ఈ చైన్ ఎక్కడ తెచ్చాడు?
మా ఆయన యూకేకి వెళ్ళి తెచ్చాడు.
అవునా?
ఆ, వాచ్ కూడా తెచ్చాడు యూకే నుండి.
ఈ వాచ్? అయ్యో చాలా బాగుంది అక్క.
అరే ఇది ఎక్కడ? ఇది బాగుంది చాలా.
యుఎస్ నుంచి తెచ్చాడు అక్క.
అబ్బా, మా తమ్మునికి ఎంత ప్రేమో నువ్వంటే.
ఆ మా అన్నయ్య కూడా చాలా ప్రేమ, రెండు తెచ్చాడు నీకోసం.
అవును మరి.
ఏ గాయత్రి, గాగుల్స్ చాలా బాగున్నాయి, ఎక్కడ తీసుకున్నావు?
ఇదా మొన్ననే అమెరికా వెళ్ళాను కదా, మీకు చెప్పాను కదా, అక్కడే చాలా బాగున్నాయని తీసుకున్నాను.
ఏ చాలా బాగున్నాయి, సూపర్గా ఉన్నాయే.
Thank you. ఇక్కడ ఏదో మంచి స్మెల్ వస్తుంది ఏంటి?
నాదే పెర్ఫ్యూమ్, దుబాయ్లో తీసుకున్నానే.
అవునా? వావ్, చాలా బాగుంది తెలుసా. ఎప్పుడు వెళ్ళావు దుబాయ్?
ఏ మ ఏ మధ్య మా ఆయన నేను వెళ్ళామే.
ఆహా, బాగా తిరుగుతున్నారు.
ఉమ్.
మా స్వప్న సూపర్ ఉంది స్వప్న, కలరు లిప్స్టిక్ కలరు ఎక్కడి నుంచి తెచ్చారే?
అవునా? మొన్న అన్నయ్య సింగపూర్ వెళ్ళాడే, అప్పుడు తీసుకొచ్చాడు.
అవునా, చాలా బాగుంది లిప్ కలర్, నీకు బాగా సూట్ అయిపోయింది.
బాగుందా? అవునా? మొన్న అన్నయ్య స్వీడన్ వెళ్ళాడని చెప్పావుగా, ఏం తీసుకొచ్చాడు?
అంబ్రిల్లా తెచ్చాడే, నాకు అంబ్రిల్లా ఇష్టం అనేసి, రైనీ సీజన్ కదా, స్కై బ్లూ కలర్ తెచ్చారు.
ఊహు. ఓ, చాలా బాగుంది. హ్యాండ్ బ్యాగ్ లో క్యారీ చేసుకోవచ్చు ఏటైనా ఈజీగా.
అవును.
ఏ సమత, ఏంటి స్పెషల్ ఇంత బాగా రెడీ అయ్యావు? వావ్, ఈ నెక్లెస్ చాలా బాగుంది, ఎక్కడ తీసుకున్నావు?
ఏ తమ్ముడు ట్రిప్కి వెళ్ళాడు కదా, అక్కడ తీసుకొచ్చాడు.
హ్మ్, వావ్, చాలా బాగుంది తెలుసా.
ఏ అవునా? ఏ అవును, అన్నయ్య లాస్ట్ ట్రిప్కి వెళ్ళినప్పుడు ఏదో తీసుకొచ్చిందని చెప్పావు కదా.
హా, అవునే, ఈ రింగ్ తీసుకొచ్చారు.
ఏ బాగుంది. అవుతుందా నెక్స్ట్ టైం బాగుంది. ఇది బ్యాంగిల్ కూడా యూస్ చేయొచ్చా ఇది?
హా, టూ టైప్స్ యూస్ చేయొచ్చు.
ఏ చాలా బాగుంది. నాకు ఒకటి తెప్పించొచ్చు కదా మరి.
Thank you. నెక్స్ట్ మంత్ వెళ్తున్నాం ఇద్దరం, అప్పుడు తప్పకుండా తీసుకొస్తాను నీకోసం.
అవునా?
యా,
ఓకే, కంపల్సరీ తీసుకురావే, బాగుంది టూ వేస్ యూస్ చేయడానికి.
ఈసారి షూర్ గా తీసుకొస్తాము.
ఓకే, నేను ఉంచేసుకుంటాను ఇంకా.
నేను ఎప్పుడు వెళ్ళానయ్యా దుబాయ్? దుబాయ్ నేను మహా అయితే హుకుంపేట, విజయనగరం.
ఇవన్నీ ఉత్తమ ఆటలంటే గ్యాస్ మాటలు.
నీకెలా తెలుసు?
అది నా షాపే, నీకు తెలియదా?